కాబట్టి నేను బాగా చదువుకున్న వ్యక్తిని.
హ్మ్.
ఇప్పుడు రేపటి రోజు మీరు వచ్చినట్టే సరే మీరు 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 ఏం అడుగుతారనేది కూడా నా మనసులో ఉంటుంది ముందే.
అవునవును.
తప్పకుండా ప్రతి దాంట్లో ప్రిపరేషన్ అవుతాం. తప్పకుండా కాంగ్రెస్ పార్టీ చేసిన విధానం గురించి కావచ్చు, ఈరోజు టీఆర్ఎస్ ఏం చేసిందో కళ్ళకు అద్దం కట్టినట్టు కనపడుతుంది.
హ్మ్.
ఈరోజు ప్రజలందరూ కూడా ఏం చేయాలో అది చేసేసిండ్రు కదా.
హ్మ్.
రేవంత్ అన్న నాయకత్వంలో ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కూడా పార్టీ ఏ రకంగా ముందుకెళ్ళింది, చాలా రకాలుగా అనుకున్నారు. ఎక్కడ వస్తుంది పార్టీ, తప్పకుండా మళ్ళీ ఇంకొకసారి బీఆర్ఎస్ వస్తుంది అనుకున్నారు.
హ్మ్.
కాబట్టి మేమంతా చాలా పర్ఫెక్ట్గా పార్టీ గురించి కావచ్చు, అభివృద్ధి గురించి కావచ్చు, వాళ్ళు చేసిన పనుల గురించి కావచ్చు, చాలా స్పష్టమైన అవగాహన ఉంది.
మీరు ఇందాక మాట్లాడుతూ 10 ఏళ్ల నుంచి ఖానాపూర్‌లో ఏం అభివృద్ధి జరగలేదన్నారు కదా! 10 ఏళ్లుగా జరగని అభివృద్ధిని ఈ 5 ఏళ్లలో ఎట్లా చేసి చూపిస్తారు మీరు?
తప్పకుండా వాళ్ళకి కావాల్సింది ఏంటిదన్నా, ఈ 5 ఏళ్ళలో కావాల్సింది ఏంటిది, మనకు వాస్తవంగా సామాన్యుడికి కోరుకునేది మనం ఇవ్వాలి.
ఓకే.
అభివృద్ధి అంటే మనం ఏదో పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టడమో లేకపోతే పెద్ద పెద్ద ప్రాజెక్టులు కట్టేంత మాత్రం మనం అభివృద్ధి చేసినట్టు కాదు.
ఓకే.
ఈరోజు ఆ ప్రాంత ప్రజలకు ఏం కావాలో అది ఇవ్వాలి. ఈరోజు కేసీఆర్ అనేవాడు ఏం చేశారంటే గతంలో ముఖ్యమంత్రిగా ఈరోజు శ్మశాన వాటికలు ఎవరు అడగలేదన్నా, రైతు వేదికలు ఎవరు అడగలేదు, పార్కులు ఎవరు అడగలేదు.
హ్మ్. అవును. హ్మ్.
అంటే అసలు వాస్తవంగా ఏం కావాలి? తినడానికి తిండి కావాలంటే ప్రతి ఒక్కరికి రేషన్ కార్డులు కావాలి.
అవును.
రేషన్ కార్డులు పెళ్లి లేని వాళ్ళకి ఒక్క రేషన్ కార్డు ఇవ్వలేదు.
హ్మ్.
ఉండడానికి ఇల్లు కావాలి, ఒక్కనికి ఇల్లు ఇవ్వలేదు. ఏదో మండల కేంద్రాల్లో డబుల్ బెడ్రూమ్ అని కట్టుకున్నారు.
హ్మ్.
ఇప్పటికి ఉట్నూరులో మా నియోజకవర్గం ఉట్నూరులో కట్టుకున్న బెడ్రూమ్ అవన్నీ కూడా పడిపోవడానికి సిద్ధంగా వచ్చినాయి.
హ్మ్.
ఉండడానికి ఇల్లు కావాలి, తినడానికి తిండి కావాలి, తాగడానికి నీళ్ళు కావాలి.
హ్మ్.
నీళ్ళు ఈరోజు మా గ్రామం ఉందన్న, మా గ్రామంలో ముందు నుంచి కూడా మాకు పుష్కలంగా వాటర్ ఉంది.
హ్మ్.
మా గృహంలో కూడా మాకు మిషన్ భగీరథ పేరు మీద ఒక ట్యాంక్ తీసుకొచ్చి కట్టేశారు, దాంట్లో నీళ్ళు రాదు, మేము పాత వాటరే వాడుకుంటున్నాం.
హ్మ్.
అంటే దాహం ఎవరికైతే అవుతుందో వాళ్ళకి నీళ్ళు తాగిపోయాలి, ఆకలి ఎవరైతుందో వాళ్ళకి తిండి తినిపించాలి.
హ్మ్.
ఈరోజు మా దగ్గర చేపల ఒక విలేజ్ ఉంటుంది.
అంటే కనీస అవసరాలు తీర్చాలంటారు మీరు.
ఎస్, ప్రధానమైన సమస్యలతో పాటు వాళ్ళకి మిగతా ఆల్టర్నేట్గా మనకు విద్యాపరమైన ఏమైనా అవసరం ఉంటే బిల్డింగ్లు కట్టడం కావచ్చు, లేకపోతే ప్రాజెక్టులు అవసరం ఉంటే ప్రాజెక్టులు కట్టడం కావచ్చు.
ఓకే. హ్మ్.
ఆ ప్రాంత ప్రజలు ఏం కోరుకుంటున్నారు? ఇప్పుడు వాస్తవంగా కడెం ఖానాపూర్ ఏరియాలో కోరుకునేది ఏంటిది అన్న, కడెం ప్రాజెక్ట్ని మరమ్మతులు చేయాలని కోరుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
అదేవిధంగా సదర్మట్ కెనాల్ నిర్మించాలని కోరుకుంటున్నారు, డిగ్రీ కళాశాలను కావాలని కోరుకుంటున్నారు.
ఓకే.
అవి మనం చేయాలి.
హ్మ్.
వాళ్ళు అడిగినవి చేస్తేనే దాన్ని మనం అభివృద్ధి అనుకుంటాం తప్ప ఏదో అభివృద్ధి అంటే ఏదో సీఎం లాగా నేను డల్లాస్ని చేస్తా, తెలంగాణ ఏదో బాగా మాట్లాడారు కదా, అది కాదు.
ఓకే.
ఆ ప్రాంత వాళ్ళకి ఏమైతే కావాలో అది మనం ఇవ్వడమే అది డెవలప్మెంట్ తప్ప స్పెసిఫిక్గా మనం చేసేది ఏముండదు ప్రజలు కోరుకున్న విధంగా.
హ్మ్. అన్నా రైట్ అన్న, స్ట్రేట్‌గా మాట్లాడండి. ఖానాపూర్‌గా మీరు ఎమ్మెల్యేగా గెలవడానికి ఎన్ని వందల కోట్లు ఖర్చు పెట్టిర్రు ఇప్పటివరకు?
అన్న నేను ముందే చెప్తున్నా, ఒక పేదవాడు బీదవాడు ఆ రోజులు ఏం చేసినా మనం ఇది కామని.
హ్మ్.
ఈరోజు మనకి ఏదైతే పార్టీల ప్రారంభంగా మనకి ఏదో పార్టీ అయితే ఫండ్ ఇచ్చిందో ఆ పనితోటే తిరిగినాం.
ఓకే. హ్మ్.
ఈరోజు చాలామంది దగ్గర మనం నిన్న కూడా కొంత డిస్కస్లు వస్తే నేను చెప్పిన, కొంతమంది మా మిత్రులు ఇట్లా కలిస్తే అరే ఎట్లా తిరిగినా అనేది దగ్గర ఏం లేవంటే, ఈరోజు మా మిస్సెస్ కూడా టీచరే, అది కూడా మొన్న మొన్న వచ్చింది, ఆమెకు జీతం వచ్చింది 40,000.
హ్మ్. హ్మ్.
ఆ 40,000 జీతంతో నేను తిరిగిన.
తినడానికి మాకు పక్కన పెట్టేసి మిగతా అమౌంట్ అంటే కూడా నేను తిరగడానికి వినియోగించుకున్నాను. కాబట్టి ఈరోజు అక్కడ మనకు స్పెసిఫిక్గా మనం కొన్ని కోట్లు ఏం ఖర్చు పెట్టలే, లక్షలలో మనం ఖర్చు పెట్టినాం. ఏదైతే మనకు పార్టీ పరంగా మనకి ఏదైతే అమౌంట్ ఇచ్చారో ఆ పార్టీకి సంబంధించిన అమౌంటే మనం వినియోగించుకున్నాం తప్ప ఎక్స్ట్రాగా ఏం చేయలే. కాబట్టి నేను ఒక బీదవాడిని ప్రజలందరూ కూడా ఆలోచించుకున్నారు తప్ప ఉద్యమకారుడు మా కోసం పనిచేస్తాడని ఆలోచించుకున్నారు తప్ప మన ద్వారా డబ్బులు ఇచ్చేవారు లేకపోతే వాళ్ళు కోట్ల కోట్లు ఖర్చు పెట్టారు. జాన్సానికి 30 నుంచి 40, 50 కోట్ల వరకు ఖర్చు పెట్టారు. రాతోమస్ అదే రేంజ్లో ఖర్చు పెట్టారు. కానీ ఈరోజు డబ్బు ప్రతిదానికి డబ్బు అనేది ప్రామాణికం కాదు. డబ్బులు ఉంటేనే రాజకీయం చేస్తామని కాదు, డబ్బు లేనివాడు కూడా రాజకీయం చేయొచ్చు. ఈరోజు నన్నే ఒక ఉదాహరణగా తీసుకోవచ్చు. ఏ స్టూడియోలో వచ్చి చెప్పమన్నా ఎవరేం చేసినా నా దగ్గర మీరు నా ఇప్పటికి నా బ్యాంక్ అకౌంట్లో చూసినా నేను 50,000 ఉన్నాయి.
ఓకే.
ఉన్న ప్యాకెట్ చెప్తాను. ఇప్పటికి నా అకౌంట్ చూసినా 50,000 ఉన్నాయి. నేను
ఎమ్మెల్యే గెలిచిన తర్వాత కూడా 50,000 మెయింటైన్ చేస్తారు
ఇప్పటికి నాకు అకౌంట్లో చూడండి, ఇప్పటికి చూపెట్టమంటే చూపెడతా, 50,000 నా అకౌంట్లో లేవు.
అన్న. ఈ రోజు రేపట్లో సార్వత్రిక ఎన్నికలు అంటే వందల కోట్ల రూపాయలతో ముడిపని ఉన్న నేపథ్యంలో vedma bojju గారు కేవలం లక్షల్లో ఖర్చు పెట్టి ఎట్లా ఎమ్మెల్యే గెలిచిండు?
లక్షల్లో ఖర్చు పెడితే అంటే ప్రజల ఉదయాలు ఉండాలన్నా వీళ్ళతోటి ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఈరోజు మనం ఇంతకుముందు
అంటే మీరు మాట్లాడే అన్ని నిజాలు మాట్లాడుతున్నారు, ఏదో కెమెరాల ముందు చెప్పాలని చెప్తురా?
కెమెరాల ముందు కాదు నిజాలే మాట్లాడదు. దీని మీద దేని అబద్ధాలు చెప్పాల్సిన అవసరం లేదు. చాలామంది అనుకున్నారు కాదు ఇతనికి ఏమో వేల కోట్లు ఇస్తారు, దేని మీద ఇస్తారు? ఎస్సీ ఎస్టీలు అంటేనే మా దగ్గర డబ్బులు ఉన్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మా దగ్గర అసలు not only vedma bojju, మిగతా ఎస్టీ రిజర్వ్ కాన్స్టిట్యూన్సీలో కూడా ఎవరి దగ్గర డబ్బులు ఉన్నాయి.
అవును.
ఎవరైనా లేకపోతే మనకు ఎవరైనా డబ్బులు ఇచ్చి తిరుగుబోయిన డబ్బులు ఇస్తే తిరగడం తప్ప మనం ఏం లేదు. మనం ఏదో కెమెరాల ముందు మాట్లాడడం కాదు. ఇప్పటికీ నా ఇంటికి డైరెక్ట్ పోయి చూడొచ్చు. ఇప్పుడు చాలామంది అనుకుంటారు ఏ ఇదంతా పేక్ బై vedma bojju దగ్గర ఏమైనా ఉంటుంది వట్టిగానే ఎమ్మెల్యే అవుతాడని అనుకుంటారు. కానీ నా అమ్మ నాన్న నేపథ్యం చాలామంది ఇక్కడ నా గ్రామంలో పోయి స్వయంగా వీడియోలు తీసినారు కదా, మా అమ్మ నాన్న ఏం పని చేస్తారో లేకపోతే ఆ రెవెన్యూ ద్వారా రికార్డు తీసుకోవచ్చు, ఇతనికి భూమి ఉందా ఆస్తులు ఏమైనా ఉన్నాయంటే ఎక్కడ కూడా లేవు. ఇప్పుడు ఆస్తులు ఉంటే ఏమైనా ఇన్కమ్ సోర్సెస్ ఉంటుంది కదా మన డబ్బు ఉన్నదని చెప్పడానికి. నేను చెప్తున్నాను కదా, ఓపెన్గా చెప్తున్నా. మా మేడంకే జాబ్ ఉంది, టీచర్, అది కూడా 2020లో జాబ్ వచ్చింది. ఇది 23 జాబ్ వచ్చి 3 సంవత్సరాలు అవుతుంది.
అవును.
వాళ్ళ బేసిక్ పే ఎంత 40,000 జీతం, అంతే తప్ప మనకి ఏం లేవు. ఆమె వచ్చి జీతమే తప్ప ఇంక వేరే కొత్తది ఏం లేదు కదా. ఇప్పుడు నేను ఎమ్మెల్యేని కాబట్టి ఇప్పుడు ఏదైతే ఎమ్మెల్యేకి ఇచ్చే జీతం నాకు ఉంటుంది, దాని తప్ప ఇంకేది కూడా ఉండదు.
ఇప్పుడు సంపాదించుకుంటారా కోట్లల్లో? ఇప్పుడు ఎమ్మెల్యే అయిపోయారు కదా, మీరు సంపాదించుకుంటారా?
కోట్లలో ఎట్లా సంపాదిస్తా? నా కోట్ల అవసరం లేదు. ఇప్పటికి నా లక్ష్యం ఒకటే, ఆ ప్రాంత ప్రజల్ని డెవలప్మెంట్ చేయాలి. నాకు ఇప్పటి వరకు కూడా నేను ఇంత ఎమ్మెల్యే అయినప్పుడు కూడా నేను బాగా బాగా ఆర్భాటాలతో ఉండాలి, ఇంకేదో చేయాలనే కాన్సెప్ట్ కాదు. మీలాంటి పెద్దవాళ్ళు ఏమైనా మాకు సహాయం చేస్తే తప్పకుండా వాళ్ళవి తీసుకుంటాం, పోయి పని చేస్తాం. ఆ ప్రాంత సమస్యలను కూడా తప్పకుండా మా సీఎం దృష్టికి తీసుకెళ్తాం, అదేవిధంగా మినిస్టర్ల దృష్టికి తీసుకెళ్తాం. తప్పకుండా వాళ్ళ ద్వారా నాకు డెవలప్మెంట్, నేను డెవలప్మెంట్ కావడం కాదు, ఆ ప్రాంతం డెవలప్మెంట్ కావాలి. ఆ ప్రాంతం వాళ్ళందరూ కూడా సంతోషంగా ఉండడమే. వాళ్ళు సంతోషంగా ఉంటే నేను సంతోషంగా ఉండాలంటే నాకు ఉండడానికి ఇల్లు ఉంటే సరిపోతుంది, తిరగడానికి కారు ఉంటే సరిపోతుంది.
ఓకే.
నాకు అంతస్తులు బంగ్లాలు ఏం అవసరం లేదు.
సంపాదన మీద నాకు అసలు అసలే లేవు.
రైట్ బొజ్జన్న, మీ నియోజకవర్గంలో కేటీఆర్కి చిన్ననాటి మిత్రుడైనటువంటి జాన్సన్ నాయక్ని కాదని చెప్పి ఆయన అమెరికాలో చదువుకున్నాడు, వేల కోట్లు సంపాదించిండు, ఆయనను కాదని చెప్పి మీరు ఇందాక మాట్లాడారు ఒక్క ఎకరం 30 గుంటలే ఉంది నాకనని, లక్షల్లో వేలల్లో సంపాదించిన వేల కోట్లలో సంపాదించిన వ్యక్తిని కాదని చెప్పి ఒక్క ఎకరం ఉన్న వ్యక్తిని గెలిపించారు ఖానాపూర్ ప్రజలు అంటే vedma bojju గారి దగ్గర ఉన్న ప్రత్యేకత ఏంటి?
ప్రత్యేకత ఏం లేదన్నా, నేను చదువుకున్న వాడిని, సమస్యలను పరిష్కరించగలుగుతాడని ఒక నమ్మకం, విశ్వాసం, ఉద్యమాల నుంచి వచ్చే వ్యక్తిని ఈరోజు ప్రశ్నించే తత్వం ఉంది, మాట్లాడే గుణం ఉన్నది, అన్ని రకాలుగా ఉన్నాయి.
ఓకే.
కాబట్టి ఈరోజు ఎవడో అమెరికా క్యాండిడేట్ని తీసుకొచ్చి పెట్టినంత మాత్రాన ఏ ఊరు ఎక్కడ ఉంటుందో తెలియని వ్యక్తి, ఈరోజు ఏ ఊరు ఎక్కడ ఉంటుందో, ఏ ఊర్లో ఏ కులం ఉంటుందో, ఏ మతస్థులు ఉంటారో తెలియని వ్యక్తి, ఈరోజు ఆ ప్రాంత సమస్యలు తెలిసిన వాడై ఉండాలి.
ఓకే.
ఏ రోజు ఆ ప్రాంతంలో ప్రతి మారుమూల ప్రాంతంలో ఏ ఎమ్మెల్యే లేని గ్రామాలకు నేను వెళ్ళినా, ప్రతి ఒక్క విలేజ్లో మనం బండి పోదంటే నేను నడుచుకుంటే వెళ్ళిన గ్రామాలు చాలా ఉన్నాయి. ఈరోజు ఇస్లాంపూరే కావచ్చు, దోమదరి కావచ్చు, రాయదరి కావచ్చు, ఈ విలేజ్లు అసలు పేర్లు కూడా తెలియవు కొందరికైతే. మీ ఆ మిద్దెల తిమ్మాపూరే కావచ్చు, ఈ విలేజ్ల పేర్లు అసలే తెలియవు.
ఓకే.
అట్లాంటి కీకరణ కూడా నేను వెళ్ళడం అనేది జరిగింది. అంటే ఆ రకంగా సమస్యలు ఆ ప్రాంతంలో సమస్యలు తెలిసిన వాడిని కాబట్టి, ఆ ప్రాంతంలో పుట్టినవాడిని కాబట్టి ఈరోజు నేను చనిపోయినా అదే ప్రాంతంలో చనిపోతా, అదే ప్రాంతంలో కరణం చేస్తారు, అదే ప్రాంతంలో ఉండేవాడు. అదే జాన్సన్ నాయక్ నేను ఆ రోజుల్లో కూడా చెప్పిన, అతను గెలిచినా ఇక్కడ ఉన్నాడు, ఓడిపోయినా ఇక్కడ ఉన్నాడు, అమెరికా పారిపోతాడని. ఈరోజు చనిపోయినా నేను చనిపోయినా ఖననం చేసేది అదే ప్రాంతంలో, అదే జాన్సన్ నాయక్ ఉన్నా పోయినా అతను ఏదైతే సొంత ఊరు మెట్టపల్లి లేకపోతే అమెరికా ఇక్కడ పారిపోయేవాడని ఆ రోజుల్లో చెప్పినా, తప్పకుండా గెలిచిన తర్వాత ఆల్రెడీ అమెరికా పారిపోవడం అనేది జరిగింది కూడా.
ఆల్రెడీ మీ ప్రత్యర్థి అమెరికా వెళ్ళిపోయిండా?
వెళ్ళిపోయాడు ఆల్రెడీ. మేము ఆ రిజల్ట్ రోజు ఆల్రెడీ టికెట్ ఆల్రెడీ బుక్ చేసుకున్నాడు, అదే రోజు టికెట్ బుక్ చేసుకున్నాడు, ఎప్పుడో వెళ్ళిపోయాడు.